భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో జరగనున్న భారీ బహిరంగ సభకు పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో తరలి రావాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కెలపల్లి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. ఈ మేరకు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సిపిఐ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అనేక వీరోచిత పోరాటాలు నిర్వహించి ఈ దేశ స్వాతంత్రం నుండి నేడు ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతూ ప్రజల మధ్యన ఉంటూ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఒక రాజకీయ పార్టీ వంద సంవత్సరాలంటే ఆషామాషి విషయం కాదు. అనేక త్యాగాలు, అశేష త్యాగాలతో కూడినటువంటి పార్టీ మరి భవిష్యత్తులో ఖమ్మంలో జరిగేటువంటి బహిరంగ సభ ద్వారా ఈ దేశ ప్రజలకు కమ్యూనిస్టులు అవసరమైనటువంటి విషయాన్ని చాటి చెప్పడమే కాకుండా ప్రజలందరూ కూడా ఇవాళ కమ్యూనిస్టుల వైపు చూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇంతకుముందే శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ఆ వైపు రావాలని కమ్యూనిస్టులను.
వంద సంవత్సరాల ముగింపు ఉత్సవాలు, జాతీయ స్థాయి ముగింపు ఉత్సవాలు ఖమ్మంలో డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు ఒక పెద్ద బహిరంగ సభతో జాతీయ స్థాయి ముగింపు ఉత్సవాల కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. లక్షలాది మంది ప్రజలు తెలంగాణతో పాటుగా ఆంధ్ర, తమిళనాడు, కేరళ, ఒరిస్సా, మహారాష్ట్ర ఇట్లా అన్ని తెలంగాణకు చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల నుండి వేలాది మంది ప్రజలు ఈ వంద సంవత్సరాల ముగింపు ఉత్సవాల కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. దాదాపు ఒక నలభై దేశాల నుండి కూడా ఈ ముగింపు ఉత్సవాలకు నలభై దేశ కమ్యూనిస్ట్ పార్టీలు, నలభై దేశాల నుండి కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధులు ఈ ఖమ్మం డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు జరగబోయేటువంటి బహిరంగ సభలో పాల్గొంటూ ఉన్నారు. దానికంటే ముందు ఈ రాష్ట్రంలో ఒక మూడు ప్రచార జాతలను మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఒక జాత కొమురంభీం ఆసిఫాబాదు జోడేఘాట్ నుండి భద్రాచలం వరకు ఒక జాత, గద్వాల జోగులాంబ గద్వాల నుండి కొత్తగూడెం వరకు ఒక జాత, బాసర నుండి ఖమ్మం వరకు ఒక జాత. ఈ జాతాలన్నీ కూడా ఈ నెల పదిహేనో తారీఖు నాడు ప్రారంభమై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఈరోజు కమ్యూనిస్టుల అవసరం ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలను ప్రజలకు తెలియజేస్తూ ఖమ్మం వంద సంవత్సరాల ఉత్సవాల ముగింపు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ జాతాలో ప్రచారం చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా అన్ని మండలాలు ఈ యొక్క జాతా మూడు జాతాలు పర్యటించి ముగించడం జరుగుతుంది. అయితే ఈ వంద సంవత్సరాల సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులకు మేము ఒకటి చెప్పదలుచుకున్నాం. మొన్ననే చూసాం, నేపాల్లో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు అన్నీ కూడా ఐక్యమై ఒకటే పార్టీగా రూపొందించింది, నేపాలీ కమ్యూనిస్ట్ పార్టీ పేరుతో.